దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు హార్ఘర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కాషాయ శ్రేణులు తిరంగ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం నుంచి పార్టీ శ్రేణులతో పాటు యువకులు విద్యార్థులు మూడు రంగుల జెండాతో గోదావరి కని పట్టణ చౌరస వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు దేశభక్తిని చాటుతూ త్రివర్ణ పతాకంతో ఊరేగింపు చేశారు అనంతరం వైసీపీ పార్టీ రామగుండం ఇన్చార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ మహనీయుల త్యాగ ఫలాన్ని గుర్తు చేసుకుంటూ జెండాతో ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడాలని పిలుపునిచ్చారు యొక్క ఈ స్వతంత్ర భారతం పెద్దలు గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి హర్కర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరంగ ర్యాలీని స్థానిక గోదావరికిని మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుండి చౌరస్తా వరకి వందే మాతరం భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినా నినాదాలతో ఈరోజు ర్యాలీ నిర్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది అయితే ప్రతి ఒక్కరం కూడా దేశ భక్తితోటి దేశాన్ని ముందుకు తీసుకుపోవడం లోపల నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మనమంతా కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఇవాళ ఏదైతే మనం ఈ స్వాతంత్రం కోరుకున్నామో ఆనాడు ఎంతోమంది మహనీయులు పోరాటం చేసినో స్వేచ్ఛ సమానత్వం ఆర్థిక స్వావలంబన దిశగా ఏదైతే మనం కోరుకున్నామో అవన్నీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి భారత ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఇవాళ అమలైతూ ఉన్నాయి ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు ఆ ముప్పన్నల జెండా ప్రతి ఒక్కరి జీవితాల్లో రేపటి రోజులలో అందించాలి అనేటువంటి సలుద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉన్నదని ఈ సందర్భంగా భావిస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఉన్నాము ముఖ్యంగా మా పార్టీ ఆదేశాలు ఇవాళ ఎక్సార్ మీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో దేశ సరిహద్దులలో దేశం